Welcome to New T V Telugu. Global star Ram Charan Karnataka ముఖ్యమంత్రి సిద్ధరామయ్యతో మర్యాదపూర్వకంగా సమావేశమయ్యారు. Ram Charan ప్రస్తుతం తన కొత్త సినిమా షూటింగ్ కోసం మైసూరులో ఉన్నారు. అదే సమయంలో సీఎం సిద్ధరామయ్య కూడా మైసూరు పర్యటనకు విచ్చేశారు. ఈ క్రమంలో ఆయన రామ్ చరణ్ ను ఆహ్వానించారు. ఈ నేపథ్యంలోనే రామ్ చరణ్ మైసూరులో సీఎం సిద్ధరామయ్యను కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఇరువురు కాసేపు మాట్లాడుకున్నారు.
ప్రస్తుతం రామ్ చరణ్ దర్శకుడు బుచ్చిబాబు సానా కాంబినేషన్ లో వస్తున్న పెద్ది సినిమా చిత్రీకరణలో పాల్గొంటున్నారు. ఈ షూటింగ్ కొన్ని రోజులుగా మైసూరులో జరుగుతోంది. ఇదే సమయంలో సీఎం సిద్ధ రామయ్య కూడా నగరంలో ఉండటంతో రామ్ చరణ్ ను ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఈ భేటీలో రామ్ చరణ్ ముఖ్యమంత్రిని శాలువాతో సత్కరించగా సిద్ధ రామయ్య కూడా చెర్రీకి శాలువా కప్పి పుష్పగుచ్చం అందించి అభినందించారు. ఈ సమావేశంలో ఇద్దరు ప్రధానంగా సినిమాల గురించి చర్చించుకున్నట్లు సమాచారం. పెద్ది చిత్రానికి సంబంధించి మైసూర్లో ప్రస్తుతం ఓ భారీ పాటను చిత్రీకరిస్తున్నారు. ఏకంగా వెయ్యి మంది డాన్సర్లతో ఈ పాటను ఎంతో గ్రాండ్ గా తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో రామ్ చరణ్ సరసన జాన్వీ కపూర్ కథానాయికగా నటిస్తుండగా కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ ఒక కీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి ఇరవై ఏడున విడుదల చేసేందుకు నిర్మాతలు సన్నాహాలు చేస్తున్నారు.